ధన్యవాదాలు అధ్యక్ష ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నా నియోజకంలో ముఖ్యంగా మూడు సంస్థలు అధ్యక్ష బ్రహ్మలింగేశ్వర పన్నెండు వందల డెబ్బై ఆరు ఎకరాలు ఉంది అధ్యక్ష గతంలో పద్నాలుగు పంతొమ్మిది మధ్య రిజర్వాయర్ చేద్దాం అనుకున్న పరిస్థితి కానీ ఆ రోజు డబ్బులు కేటాయించినా ఆ డబ్బులు డ్రా చేసుకుని అక్రమంగా మట్టి మట్టి అమ్ముకునే పరిస్థితి అధ్యక్ష అక్రమంగా మెట్టి రిజర్వాయర్ చేయడానికి తక్కువ ఖర్చు అవుతుంది అధ్యక్ష దాన్ని రిజర్వాయర్గా మార్చి పర్యాటక అభివృద్ధి అభివృద్ధి చేయాలని మీ ద్వారా కోరుతున్నాయి అధ్యక్ష అలాగే పోలవరం కెనాల్ ఏలూరు కెనాల్ అనుసంధానం చేసే ప్రాజెక్టు కూడా పద్నాలుగు పంతొమ్మిది మధ్య యర్మల రామకృష్ణ గారు పదిహేను కోట్ల అరవై లక్షలు కేటాయించారు అధ్యక్ష కానీ ట్వెల్త్ ట్వెల్త్ క్లాస్ చదివిన వాళ్ళు కూడా తెలిసే పరిస్థితి అధ్యక్ష నిర్మాణం లేట్ అయితే నిర్మాణం ఏమో రెట్టింపు అవుతుందనే విషయం గత ప్రభుత్వం మర్చిపోయి దాన్ని అటకెక్కించిన పరిస్థితి ఇవాళ మళ్ళీ ఎస్టిమేషన్ చేపిస్తే ముప్పై రెండు కోట్ల రూపాయలకి ఎస్టిమేషన్ ఇచ్చారు అధ్యక్ష పోలవరం కెనాల్ వన్ థర్టీ సెవెన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్ల దగ్గర నుంచి ఏలూరు కెనాల్ అనుసంధానం చేయాల్సిందిగా మీ ద్వారా మంత్రి గారిని కోరుతున్నాయి అధ్యక్ష మూడవది అధ్యక్ష ఆరుగాలం కష్టపడే రైతు సోదరుల కోసం అలాగే ఏలూరు కెనాల్ మీద రావడం దగ్గర ప్రసాదం పడి దగ్గర జక్కుల దగ్గర వంతెల్ని ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష నాలుగైదు వేల ఎకరాలకి వాళ్ళు వెళ్తానికి కానీ ముప్పై వేల పైబడి జనాభా పరిస్థితి అధ్యక్ష ఒక్కో మంత్రికి ఐదు ఆరు కోట్లు కూడా అవుతాయి అధ్యక్ష నేను ఆల్రెడీ లెటర్స్ ముఖ్యమంత్రి గారికి ఇచ్చాను అధ్యక్ష వీట్లు కూడా కేటాయించవలసిందిగా కోరుతుంది అధ్యక్ష ఇకపోతే ఎయిర్పోర్ట్ ఎదురుగా అధ్యక్ష గ్రేనరీ బాగున్న పరిస్థితి బెంగళూరు ఎయిర్పోర్ట్కి వెళ్ళినా చెన్నై ఎయిర్పోర్ట్కి వెళ్ళినా గ్రైనరీ బాగుండే పరిస్థితి ఈ శాఖలు ఏడు ఎనిమిది మంది ఏడెనిమిది మంది ఏడెనిమిది శాఖలతో అనుసంధానం చేసి మాట్లాడతానికి నలభై ఐదు రోజులు పట్టింది అధ్యక్ష ఫైనల్ గా హైవే నడితే నేషనల్ హైవే విజయవాడ గ్రైనరీ ఎండీతో ఇట్లా చెప్తే అందరినీ కూర్చోబెట్టి మాట్లాడి నలభై ఐదు వేల సవరమీటర్ మీటర్ ఉన్న ఉందని డబుల్ చేస్తున్న పరిస్థితి అధ్యక్ష పనులు ప్రారంభించారు అధ్యక్ష కానీ ఎయిర్పోర్ట్ ఎదురుగా స్వర్గ ఎన్టీ రామారావు పేరు మీద ఉన్న వెటర్నరీ కాలేజ్ కాంపౌండ్ వాళ్ళు పడిపోయి ఆ రైలింగ్లు పాడైపోయిన పరిస్థితి అధ్యక్ష ఎయిర్పోర్ట్ పైట్ ఆపోజిట్ గా ఉంటుంది చూస్తా కూడా ఆ కూడా ఉంది అధ్యక్ష ఆ దానికి నిధులు కేటాయించేస్తుంది మంత్రి గారిని కోరే అధ్యక్ష దాన్ని బ్యూటిఫికేషన్ చేయడానికి కలెక్టర్ అడిగిన చందలేదనే పరిస్థితి ఫండ్స్ లేవని సీజీఎఫ్ అప్లై చేయడం కోరట్లేదు అధ్యక్ష దానికి కూడా యానిమల్ హస్బెండరీ నుంచి నిధులు కేటాయిల్సిన మీ దగ్గర కోరుతుంది అధ్యక్ష థ్యాంక్ యూ అధ్యక్ష